హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నైట్ అయితే వర్షం పడింది. నైట్ ఏం కాదులేండి, తెల్లవారుజామునే తెల్లవారుజామున నాలుగు గంటలకల్లా వర్షం అయితే వచ్చింది. వర్షం వచ్చేటప్పుడు ఇంకా చీపుర్లు అవన్నీ తీసి ఇంక ఇదిగోండి వరండాలు అయితే వేశాను. బయట కొన్ని బట్టలు ఉంటే అవి కూడా తీసి లోపలేసాను. బట్టలు అంటే పాత బట్టలు, పాత బట్టలు తీగల మీద వేసి ఉంచుతాను కదా, ఇంకా అవి కూడా తడవకుండా అయితే పెట్టాను. సబ్బు అవన్నీ బయటే ఉంటాయి కదా, ఇంకా మొత్తం తడవకుండా లోపలైతే పెట్టాను. ఉదయానికి ఇంకా వర్షం అయితే తగ్గిపోయింది. చెప్పుల నిండా నీళ్ళు ఉన్నాయి. ఇంకా చెప్పులు ఇదిగోండి ఇలా అయితే నిలబెట్టాను. నీళ్ళతో అలాగే ఉంచామనుకోండి పాడైపోతాయి. ఇంక ఇలా నిలబెట్టి ఉంచాను అనుకోండి నీళ్ళు మొత్తం కారిపోతాయి కదా. ఇంకా అక్కడైతే బండలు పళ్ళుగా ఉన్నాయి, నీళ్లు నిలబడతాయి. వర్షం పడ్డా కానీ బండ్లు కడిగినా కానీ అక్కడ నీళ్ళు ఎక్కువగా నిలబడతాయి. ఇంకా చీపురు తీసుకొని మొత్తం నీళ్ళు అయితే కొట్టాను. అలా కొట్టకుండా అలాగే వదిలేసాను అనుకోండి గోడ ఇంకా నీళ్లు మొత్తం పీల్చేసిద్ది. అందుకనే నీళ్లు నిలబడ్డప్పుడు చీపురు తీసుకొని ఇంకా మొత్తం అయితే కొట్టేస్తాను. కాలు తుడుచుకునే పట్లు కూడా కింద ఉన్న పట్లు అయితే ఇంకా తడుస్తాయి అని చెప్పేసి పైన వేసాను. అవి కూడా ఇదిలిచ్చేసి ఇంకా నీట్గా అయితే వేస్తున్నాను. వర్షం అయితే పెద్ద వర్షమేం కాదు, ఏదో చిన్న వర్షమే పడ్డది. లేదనుకోండి వరండా మొత్తం తడిచిపోయేది. చిన్న వర్షం కావటం వల్ల ఇంకా వరండాలోకి నీళ్ళైతే సరిగ్గా రాలేదు. పంచలో మంచాలు అయితే తీస్తున్నాను. ఇంకా దోమలు ఎక్కువగా ఉంటాయని దోమతెర అయితే కట్టుకుంటున్నాను. వాన మొదలైన కాడ నుంచి కరెంటు లేదు. వాన ఎప్పుడు మొదలైందో అప్పుడు కరెంటు పోయింది. ఇంకా అసలు నిద్రే పట్టలేదనుకోండి, దోమలు ఒకటే దోమలు. కరెంట్ లేకపోతే ఇంకా అసలు గాలి ఉండదు, దోమలు ఎక్కువగా ఉంటాయి, ఇంకా నిద్ర పట్టదు. పాపం నవీన్ అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అసలు పాపం వాడికి నిద్రే పట్టలేదు. అసలుకే ఎండాకాలం, ఇంకా ఎండాకాలంలో గాలి లేదనుకోండి ఇంకెలా ఉంటుంది పరిస్థితి. మన పరిస్థితే అలా ఉంటే ఇంకా పిల్లలు ఇంకా అసలు తట్టుకోలేరు. అందుకే కరెంట్ లేదని త్వరగా నిద్ర అయితే లేచాడు. లేదనుకోండి రోజు ఏడు గంటల దాకా నిద్రపోయేవాడు. ఇంక ఇదిగోండి ఇంట్లో మంచాలు అవి కూడా సర్దేస్తున్నాను. బెడ్షీట్ మీద ఉన్న దిండ్లు దుప్పట్లు అవన్నీ తీసేసి ఇంకా దిండ్లు కూడా ఇదిగోండి నీట్గా అయితే వేస్తున్నాను. మేమైతేనేమో కూలర్ పెట్టుకొని లోపల పడుకుంటాం. మా ఆయన అయితేనేమో బయట వరండాలో పడుకుంటాడు, కూలర్ గాలి సరిగ్గా పడదని చెప్పేసి. కూలర్ గాలి అందరికీ పడదు, ఒళ్ళంతా బంకలుగా వచ్చిద్దని ఎక్కువ శాతం కూలర్ గాలికి ఇష్టపడరు. ఇంకా తప్పదు కదా, ఎండల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏదో ఒక చల్లటి గాలి ఉండాలి. అందుకనే మేమైతే కూలర్ వేసుకొని పడుకుంటాము. పర్వాలేదు, ఇప్పుడైతే బాగానే ఉంటుంది, మరీ అంత బంకలుగా అయితే ఉండట్లేదు. అంట్లు స్టాండ్లో ఉన్న అంట్లు అయితే తీసుకొచ్చి సర్దుతున్నాను. ఈ అర్మార్లో ఇంకా అంట్లు సామాన్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా తక్కువగా ఉన్నప్పుడు సామాన్లు అన్నీ తీసి బయట పెట్టేసి మొత్తం అర్మార్ అయితే నీట్గా దులిపేస్తాను. ఇంక ఇదిగోండి ఇందులో ఉన్న సామాన్ అయితే తీసి పక్కన పెట్టాను. ఒక క్లాత్ తీసుకొని ఇంకా పై పైన దుమ్ము అయితే దులిపేస్తున్నాను. రోజు వాడుకోనివి కొన్ని ఉంటాయి కదా, ఈ తెపాల, గిన్నె, క్యారేజీ అవి అయితే రోజు వాడుకోము. కుక్కర్ ఇవనుకోండి ఇంకా రోజు వాడుకుంటాము. ఈ గిన్నెలు కూడా రోజు వాడుకుంటాను.
ఇంకా వాడుకొని వాటికి మొత్తం అయితే క్లాత్ తీసుకొని నీట్గా తుడుస్తున్నాను. క్యారేజీ అయితేనేమో చేనుకి వెళ్ళేటప్పుడు ఇంకా అన్నం పెట్టుకొని తీసుకెళ్తాము. ఇప్పుడు పొలం పనులు అయిపోయినాయి, క్యారేజీతో పని లేదు కదా, ఇంకా అందుకని ఆ తెప్పాల కింద బార్లు ఇచ్చి అయితే పెట్టాను. అర్మార్లో సామాన్ తక్కువగా ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. అందుకనే ఇంకా ఆ రోజు ఈ రోజు ఆ టైం ఈ టైం అని చూడకుండా ఇంకా ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడైతే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇదైతే ఇడ్లీ పాత్ర. ఇంకా నేను ఇడ్లీ వండాను కదా, ఇడ్లీ వండటం అయిపోయింది, అందుకని ఇడ్లీ పాత్ర కూడా మొత్తం కడిగేశాను. ఇడ్లీ ప్లేట్లకి గుబ్బ ఉంటాయి చూడండి, ఒకటైతే ఊడిపోయింది. ఇంకా అదైతే మళ్ళీ రిపేర్ చేయించుకోవాలి. అది కడిగేటప్పుడే అనుకున్నాను, అంతకుముందు కడిగేటప్పుడే అనుకుంటున్నాను ఇది ఎప్పుడో ఊడిపోయిద్ది ఊడిపోయిద్ది ఊడిపోయేలాగుంది అనుకున్నాను. నేను అంట్లు కడిగేటప్పుడు ఆ గుబ్బ కాస్త ఊడిపోయింది. మళ్ళీ అది ఎల్లింగ్ పెట్టించుకోవాలి, లేదనుకోండి పనికిరాదు. కొత్త ఇడ్లీ పాత్ర తీసుకోవాలంటే థౌజండ్ రూపీస్ లేనిది కొత్త ఇడ్లీ పాత్ర రావట్లేదు. అందుకనే ఇలా రిపేర్లు చేయించుకొని వాడుకోవటమే. ఇప్పటికే రెండు మూడు సార్లు రిపేర్ చేయించాను. అడుగున గుబ్బ ఉంటుంది కదా, అదైతే ఒకసారి ఊడిపోతే దానికి కూడా ఎల్లింగ్ పెట్టించాను. ఇప్పుడైతేనేమో ఈ గుబ్బ ఊడిపోయింది, దానికి ఇంకా ఎల్లింగ్ పెట్టేయాలి. ఎప్పుడు కుదిరిద్దో చూడాలి. ఉన్న వస్తువుల్ని జాగ్రత్తగా వాడుకోవటం, రిపేర్ వచ్చిన వాటిని రిపేర్ చేయించుకోవటం. ఇంకా రిపేర్ చేయించడానికి వీలు లేదు, ఇవి పనికిరావు అనుకున్నప్పుడైతే ఇంకా మార్చుకోవటం. ఈరోజు టిఫిన్ అయితే పునుగులు చేస్తున్నాను. ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది, ఇంక ఇడ్లీ పిండిలో గోధుమ పిండి కలిపేసి పునుగులు అయితే వేస్తున్నాను. ఇంకా నేను ఎప్పుడైనా అంతేను, ఇడ్లీ పిండి మిగిలింది అనుకోండి అందులో గోధుమ పిండి కలిపేయటం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా జీలకర్ర మనం పునుగుల్లో వేసుకుంటాం కదా అవన్నీ వేసుకొని పునుగులు అయితే వేస్తాను. పచ్చిమిర్చి అయితే వేయను, పిల్లలు తినరు. మళ్ళీ వాళ్ళకి సపరేట్గా పచ్చిమిర్చి తీసి పెట్టడం ఈ రిస్క్ అంతా ఎందుకని పచ్చిమిర్చి అయితే వేయను. ఇంకా నాకు తినాలనిపించినప్పుడు లాస్ట్లో కొంచెం పిండి ఉంచుకొని ఇంకా అందులో అయితే పచ్చిమిర్చి వేసుకుంటాను. ఈరోజైతే ఇంట్లో కరెంట్ లేదండి, ఇప్పుడు కూడా కరెంట్ రాలేదు. కరెంటు లేకుండానే వీడియోలు తీస్తున్నాను. కిటికీలో అన్నీ ఓపెన్ చేసి అయితే ఉంచాను. ఇటువైపున రోడ్డు కల్లి కిటికీలు అయితే రోజు అసలు ఓపెన్ చేయను, అటు దుమ్ము ఎక్కువగా వచ్చిద్దని. ఇంక ఈరోజు తప్పనిసరి ఓపెన్ చేశాను, ఇంట్లోకి వెళ్తూరు అది కావాలి కదా అందుకోసం. ఇంక ఇప్పుడే కరెంట్ వచ్చింది, పునుగులు వేసేటప్పటికి కరెంట్ అయితే వచ్చింది. ఈరోజు కరెంటు వస్తా పోతా వస్తా పోతానే ఉంది. ఇంకా కరెంటు వచ్చినప్పుడు ఇంకా గబగబా మోటార్ వేసుకొని గాబులకి నీళ్ళు అయితే పట్టుకున్నాను. మళ్ళీ కరెంటు పోయిందనుకోండి చాలా ఇబ్బంది పడతాం, నీళ్లు లేనిది మనం ఒక్క పని కూడా చేయలేము. పునుగులు అయితే వేసాను. ఇంక ఇదిగోండి చట్నీ అయితే తిరగమాతేస్తున్నాను. పునుగులు వేసినా దోశలైనా ఇడ్లీ అయినా ఏ అయినా సరే మా ఇంట్లో తప్పనిసరిగా చట్నీ ఉండాల్సిందే. చట్నీ లేకపోతే పిల్లలైతే గొడవ చేస్తారు. మేమైతే ఏదైనా తింటాము. కొంచెం కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే పునుగుల్లో కూడా చాలా బాగుంటాయి. సంబార కారం వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. అందులో కొత్త కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే బాగుంటాయి. కాకపోతే పిల్లలు తినరు, ఇంకెందుకులే గొడవ అని చెప్పేసి కొంచెం చట్నీ అయినా చేస్తుంటాను. చట్నీలో ఎండుమిరపకాయలు అయితే వేసాను, అంటే తిరగమాత వేసేటప్పుడు వేసాను. చట్నీ వేసేటప్పుడు అయితే పచ్చిమిర్చినే వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉంటున్నాయి, చట్నీ కూడా కొంచెం మంటగా ఉంటుంది. ఇంకా ఎండుమిరపకాయలు వేసి అయితే తిరగమాత వేసాను.
ఈరోజు టిఫిన్ పైన అయిపోయిన తర్వాత అంట్లు కడిగి బట్టలు ఉతికాను. ఎందుకంటే ఇంకా ఉదయం కరెంట్ లేదు కదా, గాబులకి నీళ్ళు లేవు. అందుకని ముందైతే టిఫిన్ పని చేసేసి ఇంకా తర్వాత అయితే అంట్లు కడిగి బట్టలు ఉతికాను. అంటే ఇంట్లో వీలుని బట్టి, పనిని బట్టి, సందర్భాన్ని బట్టి ఇంక పనులు అనేవి మారుతూ ఉంటాయి. బట్టలు అయితే ఉతికి జాడిచ్చేసి గోడ మీద వేస్తాను. గోడ మీద వేసాను అనుకోండి, నీళ్ళు మొత్తం ఒడుస్తాయి, నీళ్ళు మొత్తం కారిపోతాయి కదా, బట్టలు ఆరేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. బట్టలు ముడతలు ముడతలు లేకుండా ఉంటాయి. బట్టలు ఎప్పుడైనా సరే ఉతికిన వెంటనే ఆరేయకూడదు. ఉతికిన వెంటనే ఆరేసామనుకోండి ముడతలు ముడతలుగా ఉంటాయి, మనకు ఆరేయటానికి కూడా నీట్గా రావు. ఉదయం అయితే వర్షం బాగానే పడ్డది, కానీ ఇప్పుడైతే ఎండ కూడా బాగానే వస్తుంది. ఇంకా అందుకని కిందే ఆరేసాను. ఎండ తక్కువగా ఉంది కదా, ఇంకా డాబా పైన కానీ లేదనుకోండి బయట వరండాలో తీగ ఉంది కదా, ఆ తీగ దగ్గర ఎండ ఉన్న ప్లేసుల్లో చూసి ఆరేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఎండ బాగా ఫుల్గా ఉంది, అందుకని ఈ గొంతులో అయితే ఆరేస్తున్నా. సాయంత్రానికి ఆరిపోతాయి కదా. అన్ని బట్టలు తిరగతిప్పి ఆరేస్తాను. ముఖ్యంగా పిల్లల టీషర్ట్లు, డ్రాయర్లు, మన లంగాలు ఉంటాయి కదా, అవైతే మాత్రం ఖచ్చితంగా తిరగతిప్పి ఆరేస్తాను. లేదనుకోండి కలర్ పోయి దోకిచ్చినట్టుగా తెల్లగా వస్తాయి, కలర్ అనేది చాలా చేంజ్ అయిపోయిద్ది. అందుకనే అన్నిటినీ తప్పనిసరిగా తిరగతిప్పి అయితే ఆరేస్తాను. చిన్నగా ఉన్న బట్టలు అయితేనేమో తీగల మీద ఆరేస్తాను, కొంచెం పెద్ద బట్టలు అయితేనేమో ఇంక ఇదిగోండి ఈ గోడ మీద అయితే ఆరేస్తాను. ఇటువైపున తీగ ఉంది కదా, ఇటువైపున తీగ ఏమో ఇంకా పెద్ద బట్టలు ఉంటాయి కదా, చీరలు, లింగీలు, అవైతే ఇటువైపున తీగను ఆరేస్తాను. ఇటువైపున తీగని ఏంటంటే కొంచెం మందంగా ఉండే బట్టలు ఆరవు, గోడ ఉండిద్ది కదా, బట్టలన్నీ గోడకు అంటుకొని ఉంటాయి. అందుకని ఇటువైపున కొంచెం మందంగా ఉన్నాయి అయితే ఆరవు. అందుకని మందంగా ఉన్న బట్టలు అయితే ఇటువైపున ఆరేయను. ఈరోజు కొన్ని పాత బట్టలు కూడా ఉతికేసాను. పొలం తీసుకెళ్లే బట్టలు, ఇంకా ఇంట్లో కొంచెం మిక్సీ మీద వేసే క్లాత్, అవన్నీ చిన్న చిన్నవి అయితే ఉతికేసాను. వర్షం పడ్డప్పుడు బయట వరండాలు, గొంతులు అన్నీ మురికి మురికిగా ఉంటాయి. డాబా మీద నీళ్ళన్నీ గొంతులోకి వస్తాయి, గోడల మీద మట్టి అంతా కారతాయి కదా, అంతా మట్టి మట్టిగా మురికి మురికిగా ఉంటుంది. ఇంకా ఇంట్లో పని అయిన తర్వాత ఇవన్నీ వాటర్ పోసి మొత్తం నీట్గా అయితే కడగాలి. చీర ఆరేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆరేసుకోవాలి, ముడతలు లేకుండా సమానంగా నీట్గా ఆరేసుకోవాలి. అందుకని నీళ్ళు అనేది ఒడిచిన తర్వాత ఆరేసుకోవాలి. తడి మీద సిల్క్ చీరలు ఆరేసామనుకోండి అస్సలు ఆరేయటానికి సరిగ్గా రావు, ముడతలు ముడతలుగా ఉంటాయి. ఆరిపోయిన తర్వాత కూడా ముడతలు వస్తాయి. చీరలు కూడా చానాళ్ళు మన్నిక ఉండవు, త్వరగా ముడతలు వచ్చి పాడైపోతాయి. అందుకని చీరలు కానీ బట్టలు కానీ ఏవైనా ఉతికేటప్పుడు జాగ్రత్తగా ఉతుక్కోవాలి. ఆరేసేటప్పుడైనా ఏ పనైనా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అంచులు అనేవి ముడతలు లేకుండా నీట్గా అయితే ఆరేస్తాను. బట్టలు ఉతకడానికి చాలా తక్కువగానే ఉంటాయి. ఇంట్లో ఉండేది మేము ముగ్గురమే కదా, ముగ్గురు బట్టలు అంటే చాలా తక్కువగానే ఉంటాయి, అంత ఎక్కువైతే ఉండవు. బట్టలు ఉతకడానికి ఈజీగానే అనిపించింది. అంటే రోజువారీ బట్టలు అయితే ఈజీగా ఉంటుంది. ఇంకేదైనా బెడ్షీట్లు కానీ ఎగస్ట్రా బట్టలు ఏమన్నా ఉతకాలంటే అప్పుడు కొంచెం కష్టంగా అనిపించింది.
కటన్లు, దిండ్లు, దుప్పట్లు ఇంకా అలాంటివి అయితే ఉతకాలి, ఎందుకంటే తిరణాల దగ్గరకు వస్తుంది కదా. ఇంకా పని రోజు కొంచెం పని అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో, ఈ ఎండలకు పనులు చేయగలుగుతామో చేయలేము. రోజువారీ పనులు చేసుకునేటప్పటికే సరిపోతుంది. ఇంకా ఎగస్ట్రా పనులు చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కాకపోతే ఇంకా తప్పదు. కర్టన్స్ అవి ఉతక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా తిరణాలు వస్తుంది కదా, ఒకేసారి అప్పుడు ఉతికేయొచ్చులే అన్నట్టుగా ఇంకా అలాగనే పెండింగ్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు మాత్రం ఉదయాన్నే బట్టలు ఉతుక్కోవటం ఆ పనులు అయితే చేసుకోవాలి. బట్టలు ఉతికి నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళల్లో అయితే బండ్ల తుడిచే కర్రలు జాడిస్తున్నాను. ఒకటేమో ఇల్లు తుడిచేది, ఇంకోటేమో బయట గచ్చు తుడుస్తూ ఉంటాను. ముగ్గేస్తాం కదా, ముగ్గేసేటప్పుడు అయితే ఆ గచ్చు తుడిచి ముగ్గేస్తాను. ఇంక ఈ రెండు ఈ నీళ్ళలో అయితే జాడిచ్చాను. ఈ చిన్న కర్ర అయితే ఇసుక ఇసుకగా ఉంటుంది, ముగ్గేస్తాం కదా, ముగ్గు కాడ తుడిచేటప్పుడు కొంచెం ఇసుక ఎక్కువగా ఉంటుంది. బండ్ల తుడిచే కర్ర మళ్ళీ బండ్ల తుడవబోయే ముందు ఉట్టి నార్మల్ నీళ్ళలో అయితే మళ్ళీ ఇంకోసారి జాడిచ్చి ఇంక తుడుస్తాను. ఇంకా అదే నీళ్ళతోటి గాబు చుట్టూ అయితే మొత్తం శుభ్రంగా కడుగుతున్నాను. ఎక్కువ బట్టలు ఉతికి నీళ్ళు పెట్టి బండ్లు మొత్తం కడగను, ఎందుకంటే సబ్బు నీళ్ళు సరుపు నీళ్ళు అవి ఉంటాయి కదా, బండ్ల మీద పోస్తే జారిద్దేమోనన్న భయం చొప్పున ఇంకా ఆ నీళ్ళన్నీ వేస్ట్గా ఎక్కువ ఇలా పారబోస్తూనే ఉంటా. కాకపోతే గాబు చుట్టూ పోసి ఇంక ఇంతవరకైతే రుద్ది కడుగుతాను. ఎందుకంటే ఇంక ఇక్కడ ఎవరు ఈ ప్లేస్లో తిరగరు కదా, ఎక్కువ ఎవరు రారు కదా, జారదులే అని చెప్పేసి ఇంతవరకైతే కడుగుతాను. గోడ దగ్గర కుడితి బకెట్ పెట్టాం కదా, ఇందులో కుడితి నీళ్ళు పోసేటప్పుడు ఆ చిందులన్నీ గోడ మీద పడతాయి, గోడ మీద మరకలు మరకలుగా ఉంటాయి. ఇంక ఇలా ఇక్కడ బండ్లన్నీ కడిగేటప్పుడు ఇంకా గోడ మీద కూడా కాస్త నీళ్లు పోసి చీపురు పెట్టి రుద్ది అయితే కడుగుతా. అలాగే ఉంచామనుకోండి గోడ మొత్తం పాడైపోయిద్ది, మరకలుగా ఉంటుంది, చూడటానికైతే నీట్గా అనిపించదు. అందుకని గోడలు కూడా కొంచెం లైట్గా రుద్ది అయితే కడుగుతాను. ఈరోజు పనులైతే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.